ఇవేంటో తెలుసా అండి? వడలు. చూస్తేనే అర్థమవుతుంది, గారెలు కాదు వడలు. పిండి దీనిలో ఏమేమి వేసానంటే శనగలు, మొక్కజొన్న పొత్తు గింజలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉప్పు తగినంత, కొద్దిగా పసుపు ఇలా కలిపేసుకొని ఇట్లా వడల్లాగా వేస్తున్నా. ఎందుకు వేస్తున్నాను అంటే ఈరోజు మా ఆఫీస్లో గణేషుని పూజ మా వంతు వచ్చింది, అందుకని చెప్పి నేను ఈ వడలైతే ప్రిపేర్ చేస్తున్నా. అదేవిధంగా కొద్దిగా స్వీట్ కూడా చేస్తాను. స్వీట్ కూడా ఏంటనేది పెడతాను. అల్లం కూడా వేసాను. అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేసాను అనమాట. ఈ వడలు వేసేటప్పుడు కొద్దిగా బియ్యపిండి వేసుకోవాలి, లేదు అంటే మనకి వడ వేయంగానే ఆయిల్లో వేయంగానే చిట్లిపోతుంది, అంటే మొత్తం విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా చేసుకోవాలి, చేత్తో కొంచెం మందంగానే చేసుకోవాలి. బియ్యపిండి లేదు అంటే శనగపిండి లేదు, శనగపిండి కూడా ఆల్రెడీ మనం శనగలు వేసాం కాబట్టి శనగపిండి కంటే కూడా బియ్యపిండి యాడ్ చేస్తేనే కొంచెం క్రిస్పీగా వస్తాయి, విడిపోకుండా ఉంటాయి అన్నమాట వడలు. చక్కగా నీట్గా ఇలా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతాయి. కాకపోతే వీటిని నైటే నానబెట్టేసి ఉంచుకోవాలి శనగలు. ఇక మనకి మొక్కజొన్న పొత్తు గింజలు అంటే నైటే ఒలిచి పెట్టుకున్నానులేండి. వడలు రెడీ అయిపోయినాయి. స్వీట్ అని చెప్పాను కదా, సేమియా కేసరి చేస్తున్నా. ఫస్ట్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు, ద్రాక్ష, ఎండు ద్రాక్ష వేసుకొని సేమియా వేసుకొని వేయించుకుంటున్నా. వేయించుకున్న తర్వాత నీళ్లు పోసేసి ఆ తర్వాత పంచదార వేసుకుందాం. ఇలా రెడీ చేసుకుంటే మీకు తొందరగా అయిపోతుందండి. ఎప్పుడన్నా ఫాస్ట్గా అయిపోవాలి వంట అని అనుకున్నప్పుడు మీరు ఇలా కనుక స్వీట్ ప్రిపేర్ చేశారనుకోండి, తొందరగా అయిపోతుంది. చక్కగా ఇలా వేయించేసుకోవడమే. మెయిన్ రవ్వ కేసరి కానివ్వండి, సేమియా కేసరి కానివ్వండి, మనకి రవ్వ అయినా సరే సేమియా అయినా సరే బాగా వేగాలి. వేగలేదంటే మీకు ఆ రెసిపీ టేస్ట్ అనేది మంచిగా రాదనమాట. సేమియా వేగిపోయింది బాగా. ఇప్పుడు నీళ్లు తగినన్ని నీళ్లు పోసేసుకుందాము. సరిపోవు, ఇంకా కొన్ని పోయాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. ఎల్లో కలర్ వేస్తున్నాను చూడండి, ఎల్లో చాలు, సరిపోతుంది.
సేమియా ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం ఉడికిన తర్వాత మనం పంచదార అనేది కలిపేసుకుందాము. సేమియా ఉడక ముందే పంచదార వేసామనుకోండి, సేమియా గట్టిగా అయిపోతుంది, ఉడకదనమాట. సేమియా బాగా ఉడికిన తర్వాత మనం పంచదార కలుపుకోవాలి. ఇప్పుడు మన సేమియాలో నీళ్ళు అనేది ఎగిరిపోయిందని చూద్దాము. పూర్తిగా నీళ్లు ఎగిరిపోయి అలాగే సేమియా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పంచదార పోసేసుకుందాం. దానిలో బాగా నీరున్నప్పుడు పంచదార పోస్తే ఏమైందంటే ఇంకా పలచగా అయిపోయి సేమియా ఉడికే కొద్దీ గట్టి పడిపోతూ ఉంటుంది తీపి తగిలిన తర్వాత. కాబట్టి దానిలో నీరంతా ఇంకిపోయిన తర్వాత మనం వేయాలనుకున్న స్వీట్ ఎంతైతే వేయాలనుకున్నామో అంత షుగర్ వేసేసుకొని, షుగర్ బదులు బెల్లం పొడి వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇప్పుడు ఇది కొంచెం దగ్గరికి రానివ్వాలి, మూత పెట్టేసుకుందాము. పంచదార వేసిన తర్వాత మన సేమియా కేసరి పరిస్థితి చూద్దామా? చూడండి, నేను నెయ్యి ముందుగానే సేమియాను ఈ డ్రై ఫ్రూట్స్ వేయించేటప్పుడే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి మనం లాస్ట్లో వేయాల్సిన పని లేదు. ఇది దగ్గరకు వచ్చిన తర్వాత మనకి ఇంకా కట్టేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడైతే యాలుక్కాయలు దంచి పెట్టుకున్నా అవి వేసేసాను. మీరు ఫుడ్ కలర్కి బదులుగా కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే కొంచెం ప్రసాదం చేసినప్పుడు దేవునికి సమర్పించేటప్పుడు కొద్దిగా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ప్రిజర్వేటివ్స్తో తయారు చేసినటువంటి ఫుడ్ కలర్ వాడాను. ఇది కొంచెం దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మనకి రవ్వ కేసరి రెడీ అయిపోయింది. అదేవిధంగా మన వడలు కూడా రెడీ అయిపోయాయి. ఆ విఘ్నాలు తీర్చే విఘ్నేశ్వరుడికి ఇలాంటి ప్రీతికరమైన వంటకాలు చేసి ప్రీతికరంగా మనస్ఫూర్తిగా మనసులో ఎటువంటి రాగద్వేషాలు కుళ్ళు కుతంత్రాలు లేకుండా మనస్ఫూర్తిగా భగవంతుడిని ధ్యానించుకుని నేను బాగుండాలి, అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటే ఖచ్చితంగా నీకు మంచి చేయడానికి ఆ భగవంతుడు ముందడుగు వేస్తాడు. లేదు నేను మాత్రమే బాగుండాలి, నా ఫ్యామిలీయే బాగుండాలి అనుకుంటే ఆయన ఏనాటికి కూడా ఆయన చెంతకు చేర్చుకోడు. మీకు కావలసినటువంటి ఏవైతే మీకు మీ కోరికలు ఉన్నాయో వాటిని నెరవేర్చడు కూడా. కాబట్టి భగవంతుని మీద ధ్యాసతోటి, అదేవిధంగా రాగద్వేషాలు కుళ్ళు కుతంత్రాలు లేకుండా మనసు నిర్మలంగా పెట్టుకొని ప్రసాదాలు చేయండి, భగవంతుణ్ణి పూజించండి. మనకి దగ్గరికి వచ్చేస్తుంది, ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుంది సేమియా కేసరి. ఓకే, ఈ రెండు మనం కొంచెం కొంచెం తీసుకొని మన ఇంట్లో భగవంతుడికి కూడా నివేదన చేసుకొని అక్కడికి తీసుకెళ్దాం ఆఫీస్కి. ఓకేనా? 1 అవర్ మాత్రమే పర్మిషన్ ఇచ్చారు, టైం లేదు. ఎంత ఫాస్ట్గా చేయాలన్నా అవ్వాలి కదా. ఓకే, మా విఘ్నేశ్వరుని కూడా చూపించేస్తాను మీకు. మా ఆఫీస్లో విఘ్నేశ్వరుని కూడా చూపించేస్తాను మీకు. రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఓకే, మా వినాయకుడు, మా కంపెనీలో వినాయకుడు. అందరూ చూసి దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి, మీ కోరికలు తీర్చేస్తాడు మా విఘ్నేశ్వరుడు. చూడండి, మా చిన్న గుడిలో కొలువై ఉన్నాడు. మేడం హాయ్ చెప్పు మా వాళ్ళందరికీ. సరితా హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. మా సారు, మా ఇన్ఛార్జ్ సారు, మా పొట్టి
అందరూ ఈరోజు మా ఆఫీస్ కూడా అందరూ చేయాలని కోరుకుంటున్నాను.
సెలబ్రేట్ చేసుకో ఓకే, నేను మార్నింగ్ చేసిన ప్రసాదాలు కాకుండా ఇదిగోండి మా ఆఫీస్లో ప్రసాదాలు. స్వీట్, పులిహోర, నగలు. ఇక్కడ చూడు అమృత, మా వాళ్ళకి.
Hi hi.